నమస్తే మా. ఈరోజు వాటర్ జెల్లు అంటే మందారం ఆకులు, పువ్వులు, మెంతితో తయారు చేసినటువంటివి మీకు ఈరోజు చూపిస్తున్నాను అన్నమాట. ఆకులు పువ్వులు బాగా పేస్ట్ చేసి పట్టించుకుంటామని చెప్పింటి నేను. అదేంటంటే కొంతమంది మాకు ఎక్కువ టైం పడుతుందమ్మా, ఇంకో సొల్యూషన్ ఏదన్నా ఉంటే చూపించగలరా అని అడిగినారు వాళ్ళు. తప్పకుండా చూపిస్తున్నా చూడండి తల్లి. ఈ విధంగా చేసుకోండి. నేను చూపించిన విధంగా ఆకులు, మెంతులు, పువ్వులు, ఇంకా కొంచెము ఇక ఒక కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు, మీకు కొంచెం ఏదో రొంత ఒక గుప్పిడంత, అందులోకే కలబంద ఉంటుంది కదా మనకు దొరికేటివన్నీ, కలబంద కూడా వేసుకోండి. ఈ విధంగా కలబంద వేసుకున్న తర్వాత మనకి ఎంత అయితే ఆ జెల్ అనేది కావాడుతుందో అంత. నేనైతే హాఫ్ లీటర్లో సగం పోసుకున్నా నేను, వాటర్ అనేది పోసుకున్నా నేను. ఇలా వాటర్ అన్నీ పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కొంచెం మరిగించుకోవాలి బాగా. హాఫ్ లీటర్ వాటర్ 250 ml అయ్యే వరకు ఉడికించుకోవాలి. అవి మొత్తం ఉడికిన తర్వాత ఇలా కలర్ అనేది వస్తుంది. 250 ml అయిన తర్వాత ఇలా వడపోసుకోవాలి మనం అన్ని ఒక గ్లాస్ లేక కానీ గిన్నె లేక కానీ. చూడండి కలర్ బాగా వచ్చింది, మనం కలర్ కలిపినట్లుగా వచ్చింది అనమాట. ఇలా చేసుకోండి. ఇక పిల్లలకు పెద్దలకు బాగా ఉపయోగపడుతుంది ఇలా చేసుకోండి. ఇక తలకు పాపిల్లే పాపిల్లగా తీసి ఇలా తలకు మర్దన చేసుకోవాలి. ఇలా తలకు పాపిల్లే పాపిల్లే తీసి పట్టించుకోండి. చల్లగా అయిన తర్వాత ఒక అర్ధ గంట గంట అయిన తర్వాత తల స్నానం చేసుకోండి మా, చల్లగా ఉంటుంది. పట్టించుకోండి, జిడ్డుగా గుడక ఉండదు. ఇలా చేసుకోండి తల్లి.